కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనితీరును నిరసిస్తూ ప్రజా కంటక పాలనను ప్రజలకు వివరించేందుకు, అలాగే జాతీయ ఉపాధి హామీ పథకం నిర్వీర్యానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న పనితీరును ప్రజలకు వివరించేందుకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైయస్ షర్మిల రెడ్డి nandyal డివిజన్ పరిధిలో గల గోస్పాడు మండలం మరియు ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని సిరివెల్ల మండలంలో ఈ నెల 18వ తేదీన సాయంత్రం 4 గంటలకు పర్యటించి ప్రజలకు వివరించనున్నారని, కావున కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ప్రజలు ఈ బహిరంగ సభ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆళ్లగడ్డ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బర్రెగుడ్ల హుస్సేన్ బాషా మరియు కాంగ్రెస్ పార్టీ మైనార్టీ కార్యదర్శి శంషాల్ హక్లు పేర్కొన్నారు.
ఆళ్లగడ్డ తాలూకా ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా 18వ తేదీ మన రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిల మేడం గారు మన సిరివెల్ల మండలం హెడ్ క్వార్టర్లో ఒక యొక్క కార్యక్రమము జాతీయ ఉపాధి హామీ సంరక్షణ యాత్ర, పరిరక్షణ యాత్ర అనే ఒక కార్యక్రమం చేపట్టి పూర్తి మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా రెండు రెండు నియోజకవర్గాలలో ఎన్నుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మనం అందరం ఆళ్లగడ్డ తాలూకా ప్రజలందరూ కూడా ఘనంగా స్వాగతించి వారికి ఒక ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. నేను మీ బర్గడ్ల హుసేన్ బాషా, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్.
18వ తారీఖు షర్మిల మేడం గారు సిరివెల్ల మండలానికి వస్తున్నారు కాబట్టి మేము ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ హుసేన్ బాషా గారు మేము తాలూకా ప్రజలకు అందరికీ ఆహ్వానిస్తున్నాము. డైనామిక్ లీడర్ షర్మిల రెడ్డి గారు మహాత్మా గాంధీ గ్రామాన్ని ఉపాధి సంరక్షణ యాత్ర మనం విజయవంతం చేయాలని తాలూకా ప్రజలను అందరికీ సాయంత్రం 5 గంటలకు సిరివెల్ల మండలానికి అందరూ చేరుకోవాలని పిలుపునిస్తున్నాం. జై కాంగ్రెస్.
జాతీయ ఉపాధి హామీ సంరక్షణ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఇప్పుడు ఇటీవల కాలంలో ఏం జరుగుతుందంటే ఆ యొక్క మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ యొక్క పథకానికి పేరు మారుస్తున్నాము అని చెప్పేసి ఓజీ రామ్జీ అని పేరు పెట్టడం జరిగింది. సరే, మీరు పేరు మార్చినంత మాత్రం దాంట్లో ఉపయోగం ఏం లేదు. దాంట్లో ఏమైనా అవకతవకలు ఉంటే మీరు మార్చే ప్రయత్నం చేయండి. చాలా అవకతవకలు ఉన్నాయి కూడా, ఇప్పుడు వచ్చాయి. ఎప్పుడంటే ఏ రోజైతే కాంగ్రెస్ పార్టీ దాని యొక్క ఆ పథకాన్ని అమలు చేసిందో, అమలు చేసిన ఉద్దేశం ఏమనగా, ఫస్ట్ వచ్చేసి ఒక 2 ఎకరాల 3 ఎకరాల రైతులు ఉంటారు. అటువంటి రైతులు వారు పంట కాలం అయిపోయిన తర్వాత, పంట పండించిన తర్వాత ఎండల కాలంలో 2 నెలలు 3 నెలలు వాళ్ళకి ఏ పని ఉండదు. ఆ టైంలో మనం బేకార్కి ఎందుకు ఉండాలి, మళ్ళీ నెక్స్ట్ మనం పెట్రోల్ కోసం డబ్బులు కావాలి కదా అనే ఉద్దేశంతో వాళ్ళు వలస వెళ్ళేవారు. ఒక బెంగళూరు కానీ, ఒక హైదరాబాద్ కానీ, ఒక మద్రాసు కానీ అలా వెళ్ళేవారు. ఇలాంటి యొక్క వలస కార్యక్రమాల్ని నిరోధించడానికే, నిలబెట్టడానికే వెళ్ళకూడదు, ఇలాంటివి ఇక్కడే వాళ్ళు వర్క్ చేసుకోవాలని చెప్పేసి, అయ్యా మీ పంట కాలంలో మీ పంట పనులు చేసుకోండి, పంట లేనప్పుడు ఎండాకాలంలో మీ పొలాల్లోనే ఇంపుడు గుంతలు తవ్వుకోవడం కానీ, చుట్టూ కాలువలు తవ్వుకోవడం కానీ ఇలాంటివి చేసుకుంటే మీకు చేసుకున్నా కూడా మీకు గవర్నమెంట్ కూడా మీకు సాయంగా అమౌంట్ ఇస్తుంది. ఆ అమౌంట్ తినుకుంటూ మీరు మీ పనులు మీరు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా రైతులకు కూడా ఎలాంటి బెనిఫిట్ వస్తుందంటే, దాంట్లో ప్రతి చోట కూడా హార్టికల్చర్ అని చెప్పేసి మీరు ఏదైనా తోటలు పెట్టుకోగలిగితే ప్రతి ఎకరానికి 40,000 చొప్పున ప్రతి సంవత్సరానికి 3 సంవత్సరాల వరకు గవర్నమెంటే దానికి ఇస్తుంది. ఇది కూడా ఉపాధి హామీలో ఒక భాగమే. అలా ఎందుకు చేస్తుందంటే ఇప్పుడు ఈ ఉద్దేశం ఏముందంటే కరువు పనులు అంటారు మనకు మన పరిభాషలో. కరువు పనులు అంటే ఎప్పుడు మీరు కరువులోనే ఉండండి అని చెప్పి కాదు దీని ఉద్దేశం. ఈ కరువును తొలగించి మీరు అభివృద్ధి చెందాలి, మీరు డెవలప్మెంట్ కావాలి అని చెప్పేసి ఈ యొక్క పథకాన్ని చేశారు. ఈ పథకం ద్వారా ఇప్పుడు కేవలం అధికారులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఆర్డీఏలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో పై అధికారులు వాళ్ళు మాత్రమే లబ్ధి చెందుతున్నారు తప్ప కూలీలకు లబ్ధి చెందడం లేదు. నిజంగా పనిచేసే వాళ్లకు సరైన కూలీలు కూడా వాళ్ళకు సరిగా అందట్లేదు. ఎవరైతే కరువు పనులు బుక్కులు తీసుకున్నారో వాళ్ళు కంటిన్యూ పనికి పోతుంటే ఓకే, పనికి పోకపోతే ఒక సంవత్సరానికి డిలెక్ట్ అయిపోయింది ఫస్ట్. ఇప్పుడు ఏముందంటే మీరు ఒకసారి కరువు బుక్కులో మీరు జాబ్ కార్డ్ తీసుకున్న తర్వాత మీ పేరు మీద హాజరీలు మస్టర్లు పడుతూనే ఉన్నాయి, కూలీలు వస్తూనే ఉన్నాయి, మీకు 200 300 ఇచ్చేసి వాళ్ళు మిగతా డబ్బులంతా తినేస్తున్నారు. దీన్ని జాగ్రత్త పడండి అని చెప్పి చైతన్యవంతం చేయడానికి కోసం షర్మిల మేడం గారు ఈరోజు మీ ముందుకు వస్తున్నారు. మీరందరూ వచ్చి స్వాగతించి ఆమె చెప్పిన ఒక సందేశాన్ని విని మీరు కూడా దాన్ని ఆచరించాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు.
Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.